Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక గీతం పాడుకుందాం.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల తోటలో, కన్నీటి బాటలో, కలవరాల తోటలో, కన్నీటి బాటలో కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా.
వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము 147వ కీర్తన 7వ వచనం. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్య భాగం ఈ 147వ కీర్తన ఉద్దేశం ఏమిటంటే, దేవునికి మనపై ఉన్న శ్రద్ధను బట్టి, మనలను పోషించి కాపాడి స్వస్థపరచుటను బట్టి దేవుణ్ణి కీర్తనలతో సితారాలు వాయించుచు స్తుతించాలని కీర్తనకారుడైన దావీదు చెప్తున్నాడు. ఈ కీర్తనలకు ఉన్నటువంటి ఒక ప్రశస్తమైనటువంటి పేరు యూదులు అనుకునేటువంటి మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. యూదులు ఈ కీర్తన గ్రంథాలన్నిటినీ 150 కీర్తనలని తెహిలీం అని పిలుస్తారంట. తెహిలీం అంటే స్తుతులు అని అర్థం. ప్రతి ఆరాధనా కార్యక్రమంలో దేవునికి స్తుతి ఉండాలని వారి యొక్క ఉద్దేశం. కనుకనే యూదులు నేటికి వారు ఏ పని చేసినా తప్పనిసరిగా దేవునికి కీర్తనలు పాడి దేవుని ఆరాధిస్తూ ఉంటారు. కనుక మనం కూడా మన దైనందిన జీవితంలో విమోచింపబడిన బిడ్డలంగా దేవుడు మనకు చేసిన మేళ్ళని జ్ఞప్తికి తెచ్చుకుంటూ దేవుణ్ణి స్తుతించాలని కీర్తనకారుడి యొక్క ఒక సూచన. ఎందుకు ఆయన ఏమేమి ఇక్కడ ఉటంకించాడంటే, కీర్తనలో 147లో ఆయన యెరూషలేమును కట్టువాడని, ఆయన గుండె చెదిరిన వారిని బాగు చేయువాడని, దీనులను లేవనెత్తువాడని, అందరికీ అనగా పశుపక్షాదులకు, ప్రతి జీవరాశికి, మానవులకు ఆహారం ఇచ్చువాడని, మనలను ప్రత్యేకంగా ఆశీర్వదించువాడని దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలని కీర్తనకారుడి యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా దేవుడు చేసిన మేళ్ళు ఎన్ని ఉన్నాయో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటావా? ఈ వేకువజామున దేవుడు నిన్ను దీనదశలో లేవనెత్తలేదా? నిన్ను పోషించటం లేదా దేవుడు? నీవు సమస్యల్లో ఇరికినప్పుడు, నువ్వు అదిరిపోయినప్పుడు, బెదిరిపోయినప్పుడు, నీ గుండె చెదిరిపోయినప్పుడు దేవుడు నిన్ను తన ప్రియమైన వాక్కుల చేత ఆదరించలేదా? నీ పిల్లలను నిన్ను దేవుడు నిత్యము కాపాడుటలేదా, పోషించుటలేదా? మిక్కిలిగా ఆయన రక్షణనిచ్చి నిన్ను తన సొత్తైన జనముగా చేసుకున్నాడు కదా. మరి దేవునికి నీవు స్తుతులు చెల్లించవా? కీర్తనకారుడు 7వ వచనంలో చెప్పినట్లుగా కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి అంటున్నాడు. నీవు నేను వేకువజామున దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులతో దేవుణ్ణి కీర్తించాలి, గానము చేయాలి. మొట్టమొదటి వచనంలో అంటాడు, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్ర గానము చేయుడి అంటాడు.
అలాగే అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అది అవసరము, మంచిది. దేవుని స్తుతించడం మంచిది. నీ జీవితంలో స్తుతి అనే ఆచారము లేదా అలవాటు లేదా వ్యాపకము ఉన్నదా? నీ హృదయం నిండా దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లించేటువంటి ఒక ఆచారం లేదా ఒక పరిచర్య విధానం, ఒక చక్కని విధానం ఉన్నదా? ఉంటే మంచిది. మనం దేవుణ్ణి స్తుతించటం మంచిది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మంచిది. దేవుడు మన నుంచి కోరుకున్నది అదే. ఆయన మణులు, మాణిక్యాలు, గొర్రెల్ని, మేకల్ని, బలులను ఆయన కోరట్లేదు. నీ నుంచి, నా నుంచి ఆయన చేసిన ప్రతి క్రియకు మనము స్తుతి చెల్లిస్తే చాలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఉదయకాలంలో వేకువజామున గొంతెత్తి ఆయనకు స్తోత్ర గానము చేయటం మంచిది. చేద్దామా? ఇప్పుడు మనం అదొక పాట పాడుకున్నాం కదా, ఆనందము నీలోనే అని, ఆశ్రయం నీవేగా అని. కాబట్టి ఆయన ఉంటే మనకు ఆనందం, ఆయన ఉంటే మనకు సమాధానం, ఆయన ఉంటే మనకు శాంతి. ఈ లోకంలో ఎక్కడ దొరకంది సంతోషము, శాంతి, ఆనందం ఆయనలోనే. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతిద్దాం. దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఆరాధన చేద్దాం. దేవునికి స్తుతి చాలా ఇష్టం. స్తుతిద్దామా? నీ నోరు తెరిచి, నీ హృదయం తెరిచి, నీ మనస్సు తెరిచి దేవుని స్తుతించుట మంచిది. అలాంటి వ్యాపకం మనలో ఉండాలి. అలాంటి నేచర్ మనం కలిగి ఉండాలి. దేవుని స్తుతించుట ఎంతో మంచిది. కాబట్టి ఉదయకాలంలో దేవుని స్తుతిద్దాం, దేవుని ఘనపరిచి మహిమపరుస్తాం. రండి, ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా కాపరివి, నీవు మా పోషకుడవు, నీవు మమ్మల్ని లేవనెత్తువాడవు, నీవు మమ్మల్ని ప్రభు ఆశీర్వదించే దేవుడవు. నువ్వు చేసిన మేళ్ళన్నిటిని బట్టి మేమేం చెల్లించగలము నాయన? నిన్ను స్తోత్రగానము చేయుచు సితారాలెత్తి నిన్ను స్తుతించడము తప్ప. కనుక ప్రభు, వేకువజామునిచ్చావు. ఈ వేకువజామున నిన్ను స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఈ నా కొద్ది స్తుతి ఆరాధన మా ప్రభును మా రక్షకుడైన యేసయ్య నామంలో నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.